ఇప్పుడు టైం వచ్చేసి పావుదక్కు రెండు అయింది. నేను పొలం నుంచి వచ్చి స్నానం చేసి బట్టలు వేసుకుని నేను ఫంక్షన్కి వెళ్తున్నాను. ఆ ఫంక్షన్కి వెళ్ళి ఒక ఐదు వందలు కట్నం పెట్టి అటు నుంచి అలాగ నేను పొలం వెళ్ళిపోతాను. పొద్దున్న సత్యవతికి ఈరోజు నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, నాకు మట్టికి మధ్యాహ్నం అన్నం వండొద్దు, మీ ముగ్గురికి సరిపడగా వండుకోండి అని చెప్పాను. అలాగే వండింది సత్యవతి. నేను ఇక్కడ ఇంటికాడ అన్నం తింటలేదు, నేను ఫంక్షన్కి వెళ్ళిపోయి ఒక ఐదు వందలు కట్నం పెట్టి అటు నుంచి అలాగే మళ్ళీ పొలం వెళ్ళి సైకిల్ వేసుకెళ్ళి అక్కడ ఇందాక నేను బాడాకి కన్నాలు ఇచ్చాను కదా, ఆ కన్నాలు చూడాలి. ఇక నేను మధ్యాహ్నం కాడ నుంచి కూడా నేనే వెళ్ళి ఆవుల్ని గేదెలు నోడ తీసి మళ్ళీ కన్నాలు గట్టా చూసుకుని పొలాన్ని పనులు మొత్తం చక్కబెట్టుకుని నేను మళ్ళీ సాయంత్రం ఆరింటికి వస్తాను. ఎందుకంటే ఈ రోజున పొలాన్ని ఎవరూ లేరు, పాలేళ్ళు గట్రా ఎవరూ రాలేదు. ఇక ఎవరూ రాలేదు కాబట్టి డబ్బులు మధ్యాహ్నం కాడ నుంచి కూడా నువ్వే పొలం రావని చెప్పారు. ఇప్పుడు నేను వెళ్ళి భోంచేసి అలాగ పొలం వెళ్ళిపోతాను. ఇక నేను పన్నెండు గంటలకి ఈ మడికి మలేసాను నీళ్ళు. ఈ మడి ఇంకా పట్టలేదు, ఇంకొక గంట ఆగితే ఈ మడి పట్టేద్ది. నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా, మెచ్యూరు ఫంక్షన్ వచ్చేసి ఇక్కడ ఈ మూల ఇల్లు, నా ఫ్రెండ్ ఇల్లు వచ్చేసి ఇది ఈ మూల. నేను భోంచేసి సైకిల్ వేసుకుని ఇలాగ వచ్చేసాను. ఇల్లగా ఇల్లగొచ్చి ఈ కన్నాలు చూశాను. అయితే ఈ మడి పట్టలేదు, ఇంకొక గంట పడుద్ది. సరే పైన ఆకుమళ్ళకి నీళ్ళు మలేసాను కదా, ఆకుమళ్ళకి మలేసిన నీళ్ళు ఎలాగున్నాయో చూసి పట్టేస్తే కనుక పైన మోటార్ కట్టేస్తాను. మోటార్ కట్టేసేసి ఈ సైకిల్ మా ఇంటికాడ పెట్టేస్తాను. అది ఆ పామాల తోటల నుంచి మా ఇంటికాడ అలాగ వెళ్ళిపోవచ్చు. మా ఇంటికాడ సైకిల్ పెట్టేసేసి ఇంటికి వెళ్ళి టీ తాగి అప్పుడు వచ్చి మళ్ళీ ఆవుల్ని గేదెలను ఉడదేస్తాను.
పైకి వెళ్ళి ఆకుమళ్ళికి నీళ్ళు పట్టేస్తే అక్కడ మోటార్ కట్టేసేసి మళ్ళీ ఇలా కిందకు వదిలేసాను. ఆ మోటార్కి డిమ్మి బిగించేస్తే మళ్ళీ ఆ మోటార్ నీళ్ళు కూడా ఈ బోదంతా ఇలా కిందకు వచ్చేస్తాయి, ఇక్కడికి ఇక్కడికి వచ్చేస్తాయి. ఆకుమడికి నీళ్ళు కట్టేసిన తర్వాత మోటార్ ఇలా కిందకి మలేసి కిందకు వచ్చాను. ఈ కింద మడి అది ఆ చివరి దాకా వెళ్ళి నీళ్ళు ఇది మూల పట్టాలి ఇక్కడ. అదేంటే ఉప్పు అయిపోయింది, మొన్న తెచ్చానుగా.
అయిపోయింది.
ఏం కూర?
పచ్చి పులుసు.
పచ్చి పులుసా?
పొద్దున్న కోడిగుడ్డు ఫ్రై చేశాను కదా, అదే అలాగే ఉంది.
ఏది
అదే బాక్స్లో ఉంది.
ఏ అవలేదా? ఏ బాక్స్ ఇదా? అది పప్పుసారులోకి కానీ పచ్చి పులుసులోకి లాకి కాదు కదా అది.
బాగానే ఉంటుంది.
సరే అయితే మంచినీళ్ళు పట్టుకొస్తానా?
అయ్యా పాట పాడుతున్నట్టుంది అయ్యా.
అదే
ఇగో వాళ్ళ దగ్గర వెళ్ళరా సార్, తీ హ్యాండ్లు పెట్టుకుంటాను.
ఎక్కడికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆడే చూసుకుంటున్నాడు. బాయ్.
ఇదిగో పిల్లల్ని చేతులు కడుక్కోమని,
ఇంట్లో ఉండవు.
అప్పుడు గిన్నెలు తెచ్చుకోమని.
అసలు ఉండలేదు. నేను వెళ్ళాను, బిందె నీళ్ళు తెద్దాం, బిందె నిండలేదు, నీళ్ళు ఆగిపోయింది.
ఒకటిదమ్మా ఆదిత్య, ఎవరి పొట్లం వాళ్ళకే.
ఇందులో వేసేసుకోండి మొత్తం ఇవన్నీ. అన్నిటికీ సమానంగానే వస్తాయి, ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ రావు.
నీ
అది నువ్వు కూడా ఇందులో వేసేసుకోరా.
వేసుకోడంట.
వేసుకోవా? అందరూ ఇందులో వేసేసుకోండి, ఎవరి ఎవరికి సమానంగా వచ్చేస్తారా.
వేసుకోడంట.
సరే అయితే ఇందులో పోసుకో, పచ్చి పులుసు ఇందులో పోసుకో.
తినాలి
ఇటు.
నీ
అందులో చింపి ఓ దాంట్లో పచ్చి పులుసు నూనె, ఇదిగో ఇందులో పచ్చి పులుసు వేయాలి. ఇది లోతుగా ఉంది ఇది. ఆ పచ్చి పులుసు ఇందులో పోసి, ఏ అది కాదు, అందులో ఏదో ఉంది చూడు కవరు.
అదే.
అది అంతా పక్కనెట్టేది అమ్మతేద్ది మంచం మీద పక్కనెట్టు.
మెరుగపప్పు
పప్పు వేసేయండి.
అది పప్పు ఇందులో వేసుకోండి, పచ్చి పులుసు ఇందులో పోసుకోండి. అది యాస్మినికి పచ్చి పులుసు ప్యాకెట్ ఉంది చూడు, అది కూడా చింపి ఇందులో పోయి ఒక కవర్లో వేసేసుకోండి. లేకపోతే అన్నీ ఒక కవర్లో వేసుకోండి.
ఇవి కవర్లు వేసేయండి.
మా పప్పు
ఇందా చాలు యాస్మిని, అలగట్టుకో కింద పండు.
అక్కడ తిను తిన్నది తినది.
ఇదిగోరా ఇందా, ఇదిగో ఇవన్నీ ఆ నోటితో తెంపినవన్నీ అందులో వేసేయండి, ఇక్కడ చిరాకుగా లేకుండా. అదేంటి ఈ కలిసిపోతాయి ఏమోనని ఇలా పెట్టేసుకుంది యాస్మిని. ఎన్ని తెలివితేటలో.
ఇవి కూడా కలిపేసుకుంది ఇందులో.
ఏ కొన్ని నీ కూడా కలిపేసుకున్నట్టుంది.
ఇవి
దిరామా
అంతేనండి.
అది నువ్వు కొద్దిగా దగ్గర కూర్చోరా.
అదే చిలకొచ్చాయి.
ఇంక పచ్చి పులుసు పప్పు పిల్లలు తినిపించు. ఒరే మర్చిపోయాను, మీరు చేతులు కడిగారు, మీరే కడుక్కున్నారా?
అంత పెద్దది వద్దామా?
సరే అయితే
సరే అంతేనండి. అయితే
అంతే.
ఫస్ట్
ఫస్ట్ ఇది పప్పు. పాపం ఆదిత్య తెలవ చూసి అలాగ అడుగుతున్నాడు.
ఎంత తెల్దాం
ఫస్ట్ ఫస్ట్ పచ్చి పులుసా పప్పు అని అడుగుతున్నాడు. చిన్నపిల్లలకి ఏది తెలవదు, మనమే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి.
లేదు
ఒరే ఒకేసారి నవ్వులేక ఆదిత్య నవ్వులాడతావు.
తింటారు.
గొంతుకాడ పడిపోతుంది.
నోట్లో పెట్టుకుంటున్న తోట ఒకసారి నవ్వులేయాలి, మింగకూడదు. మింగామంటే నీకు గొంతుకు అడ్డపడిపోద్ది. నోట్లో పెట్టుకుని నవ్వులే ఒకసారి, అది కలగా తిను. నువ్వు తినరా, నేను తింటానా? అది.